జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై పదమూడవ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశా భుక్తి ఏది, దశా ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండుటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మన ఇది మీకు ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు జులై మాసంలో తులారాశి వాళ్ళకి ఈ తులారాశి వాళ్ళకి జులై మాసంలో అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, అష్టమాధిపతి అయి అష్టమ స్థానంలో శుక్రుడు యోగ ఫలితాలని ఇస్తున్నాడు. తర్వాత నవమ స్థానంలో గురువుగారు మంచి ఫలితాలని ఇస్తున్నారు. దశమ స్థానంలో, దశమ కేంద్ర స్థానాలలో సూర్య బుధులు ఇద్దరు కూడా జులై పదహైదో తేదీ తర్వాత ఆయన సూర్యుడు దశమానికి వస్తున్నాడు. సో జూలై పదహైదవ తేదీ తర్వాత మనకి సూర్యుడు మన బుధుడు శుభ ఫలితాలను ఇస్తున్నారు. అయితే బుధుడు వక్రించబోతున్నాడు, వక్రించి సంచారము. తర్వాత ఈ తులారాశి వాళ్ళకి లాభస్థానంలో కుజాకేతులు ఇద్దరు కూడా కాస్త యోగిస్తున్నారు. అయితే మనకి ఆరవ స్థానంలో శని యోగ ఫలితాలను ఇవ్వాలి. ఆరవ స్థానంలో శత్రు, రోగ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, కోర్ట్ ఒక విషయంలో కావచ్చు, తర్వాత చిన్న చిన్న హెల్త్ రిలేటెడ్ ఆరోగ్య సమస్యలన్నీ కూడా మనము ఈ ఒక ఆరవ స్థానం నుంచి చూస్తాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, శత్రువుల గురించి, శత్రువుల మీద మనము విన్ అవ్వాలన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, కాంపిటేటివ్ ఇంటర్వ్యూస్ కావచ్చు, వాటిలో విన్ అవ్వాలన్నా ఆరో స్థానం చాలా బాగుండాలి. సో అలాంటి ఆరో స్థానంలో శని లాంటి గ్రహం రావడం మంచిదే. శని అంటే స్లో మోషన్, నిదానంగా ప్రయాణం చేసే ఒక గ్రహము, రిస్ట్రిక్షన్ ఇచ్చే ప్లానెట్, ఆటంకాలు ఇచ్చే ప్లానెట్, కర్మకారకుడు. అలాంటి ఒక గ్రహము ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఈ సమయంలో సామాన్యంగా మనకి శత్రువులు మీద పై విజయం సాధించడము, లేదా రుణాలు విషయంలో మీరు ఆ రుణాలు తీర్చే ప్రయత్నాలు చేయడము, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి అవి బాగోయే సూచనలు, తర్వాత కోర్టు కచేరీ అంటే కోర్టు విషయంలో లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇవ్వాలి. అయితే జూలై పదమూడవ తేదీ తర్వాత ఆయన వక్రించబోతున్నాడు. డైరెక్ట్ అంటే నేరుగా ఇట్లా సంచారం చేసేవాడు వక్రించి ఇట్లా వెనక్కి తిరిగి మళ్ళీ ఇట్లా ముందుకు వెళ్ళాలి అంటే Shani slow moving planet, restriction planet, కర్మకారకుడు. ఇలా వచ్చి ఇలా మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే నేను ఏదైతే ఇప్పుడు ఇంతసేపు చెప్పానో శత్రువుల మీద ఈ సమయంలో వాళ్ళ మీద దాడి చేయడానికి మీకు దూకుడుతనం ఎక్కువగా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వాళ్ళని కొట్టాలి ఎట్లాగైనా, ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత లీగల్ ఇష్యూస్లో కోర్టు కోర్టు విషయంలో ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ విషయంలో ఎక్కువ టెన్షన్ పడాలి. తర్వాత సంతానం విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ నుంచి ఖర్చులు పెరిగే సూచనలు, ఆరోగ్యరీత్యా ఎక్కువ స్ట్రెస్ గురి అవుతూ ఉంటారు. సో ఇలాంటివన్నీ ఫేస్ చేయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్లో చాలా మీకు ఒక స్ట్రెస్ అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంటుంది. ఏదో తెలియని స్ట్రెస్, అంటే ఎవరైనా మీ మీద శత్రువులు కనుక ఉంటే ఈ సమయంలో కొట్టాలి వాడిని, వాడు చాలా ఓవర్ చేస్తున్నాడు, ఇలా దూకుడు స్వభావంతో ముందుకు సాగే ప్రయత్నం because of వక్రించిన శని. సో అప్పులు తీసుకున్న వాళ్ళు సో డిలే అవుతూ ఉంటుంది. ఆల్రెడీ మీరు అప్పులు చేసిన వాళ్ళు అప్పులు తీర్చడానికి గురి డిలే అవుతుంది. బ్యాంక్లో లోన్ అప్లై చేసిన వాళ్ళు వాళ్ళకి కూడా డిలే అవుతూ వెళ్తుంది. పైగా ఆరవింటి అధిపతి ఆరవ స్థానంలో వక్రించిన శని, ఆరవింటి అధిపతి నవమ స్థానంలో గురువుగారు ఉండడం అనేది ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే పిల్లలు చాలా, విద్యార్థులు చాలా జాగ్రత్తగా మీరు ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకోండి. అంటే ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే కానీ పని అవ్వదు. ఆరో ఆరవింటి అధిపతి నవమ స్థానంలో ఆరో స్థానంలో వక్రించిన శని, సో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలో ఆటంకాలు ఇస్తూ ఆటంకాలు ఇస్తూ ముందుకు సాగే ప్రయత్నాలు ఇక్కడ మీరు చేయాలి. అంటే స్ట్రక్ అవుతారు, కిందకి పడతారు, పైకి లేస్తారు, వెళ్ళాలి వెళ్ళాలి, ఇట్లా ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. అష్టమ స్థానంలో శుక్రుడి సంచారం ఏదైతే ఉందో ఇది చాలా మంచిది. ఇన్లాస్ ఆకస్మికంగా అత్త తరపున బంధువుల అత్త తరపున, అది బంధువుల్లో కావచ్చు, పిల్లనిచ్చిన అత్త కావచ్చు, లేదా పిల్లోడినిచ్చిన అత్త కావచ్చు, అత్త తరపున ఏదైనా లాభం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ చాలా మీకు పాజిటివ్గా ఉండబోతున్నది. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా ఇక్కడ ఉండబోతున్నది. అంటే ఒక పక్క మనకి శని గురువు గారు మనకి కొంచెం కొన్ని విషయాలు ఇబ్బంది పెడితే, ఇక్కడ శుక్రుడు కొన్ని విషయాలు పాజిటివ్ ఇస్తున్నాడు. అంటే శుక్రుడు బాగున్నాడు కాబట్టి కొంచెం అవి తగ్గుముఖమయ్యే సూచనలు ఉంటాయి. దశాభుక్తి కూడా చూసుకోండి. కుటుంబంలో వేడుకలు లాంటివి, ఎక్కువ స్వీట్ తినాలి అనే కోరిక పుడుతూ ఉంటుంది ఈ సమయంలో మీకు. సో ఇలాంటి మంచి ఫలితాలు. పైగా ఈ యొక్క వివాహం కాని వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఉద్యోగం విషయంలో కూడా తెలియని స్ట్రెస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. మర్చిపోవడము, ఏదో ఆఫీస్లో రికార్డ్ ఎక్కడో పెట్టి ఉంటారు, ఎక్కడో వెతక వెతకడం లాంటిది. సో ఇలాంటివన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు చూసుకుంటూ వెళ్ళాలి. పంచమ స్థానంలో రాహు, లాభస్థానంలో కుజుడు. ఒక ఒక రెండు లక్షల రూపాయలు మీ చేతులకు మీ చేతికి రాగానే పంచమ స్థానంలో ఉంటున్న రాహువు మీకు ఎలాంటి థాట్ ఇస్తాడు అంటే, దీన్ని డబల్ చెయ్యి, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, ఒక ఫోర్ ల్యాక్స్ చేసుకో అని అలాంటి నెగిటివ్ థాట్స్ ఇస్తాడు. పైగా కుజుడి ఒక దృష్టి, నష్టపోతారు ఇన్వెస్ట్మెంటు. సో షేర్ మార్కెటింగు వీటి ఏదైనా వీళ్ళు చేస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. అత్యాశకి గురి కాకుండా ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. మొత్తానికి ఓవరాల్గా తులారాశి పుట్టిన వాళ్ళకి మంచిగానే ఉంటుంది. కానీ బట్ స్లోగా కొన్ని విషయాలు శత్రువుల మీద దాడి చేయడం లాంటిది, వాళ్ళ మీద దూకుడు స్వభావంతో ప్రయత్నం చేయడము, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు, సో వాళ్ళందరికీ వీసా, పాస్పోర్ట్ అప్లై చేసి వాళ్ళు వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా కొంచెం కొంచెం డిలే అవుతూ వెళ్తుంది. బట్ దశా పీరియడ్ చాలా ఇంప ఇంపార్టెంట్. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో జాగ్రత్త, అత్యాశకి గురి కాకండి, ఇబ్బందులు పడతారు. ఈ తులారాశి వాళ్ళు ప్రతిరోజు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ వెళ్ళండి. ఈ సమయంలో వారాహి అమ్మవారి వ్రతం చేస్తారో చేసుకోండి, చాలా బాగుంటుంది అష్టమ శని. తర్వాత ముఖ్యంగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్, ఈ కాలభైరవ మంత్రాన్ని చదువుకుంటూ వెళ్ళండి. షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్న శనికి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.